హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు గుణదల మాత పుణ్యక్షేత్రము. ఈ క్షేత్రం అనేది విజయవాడకు దగ్గరలో అయితే ఉంటుంది. దీనిని గుణదల మేరీమాత చర్చ్ అని పిలుస్తారనమాట. ఇక్కడ ప్రతి సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో అయితే ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. వివిధ ప్రాంతాల నుండి అనేక మంది భక్తులు అయితే ఇక్కడికైతే వస్తారు. చూడండి, ఈ వీడియోలో ఎంత మంది జనాలు అయితే ఉన్నారో, వేల సంఖ్యలో అయితే ఇక్కడికి ఈ త్రీ డేస్ బాగా చేస్తారనమాట. తిరునాళ్ళ చాలా మంది అయితే వస్తారు. ఈ గుణదల మేరీమాత చర్చ్ అనేది ఆంధ్రప్రదేశ్ లో మరియు దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద చర్చిల్లో ఈ చర్చి అనేది ఒకటనమాట. ప్రతి సంవత్సరము ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండవ తేదీలో ఉత్సవాలు అయితే జరుగుతాయి. ఈ ఉత్సవాలు జరగడానికి ఒక కథ అయితే ఉంది. అది ఏంటి అంటే, పూర్వకాలంలో కొండ దిగువ ప్రాంతానికి బెర్నాడెట్ అనే బాలిక వంట చెరుకు అంటే వంట కోసం పుల్లలు ఏరుకోవడానికి ఒక బాలిక అయితే ఆ ప్రాంతానికి వెళ్ళిందనమాట. అప్పుడు ఆ అమ్మాయికి మేరీమాత ఒక స్త్రీ రూపంలో అయితే దర్శనం ఇచ్చారనమాట. ఆ విషయాన్ని ఆ అమ్మాయి వాళ్ళ అమ్మగారికి చెప్తుంది ఇంటికి వెళ్ళిన తర్వాత. అలా ఆ విషయం అనేది వాళ్ళ అమ్మగారితో చెప్పిన తర్వాత అలా ఆ విషయం చిన్న చిన్నగా ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ అందరికీ తెలిసిపోయిందనమాట. ఇంకా అప్పటి నుండి ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఇలా అయితే ఉత్సవాలు అయితే జరుపుతూ ఉంటారనమాట. చూసారా గుణదల మాత వందనం, అసలు లైటింగ్ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. ఈ కొండ మీదకి వెళ్ళడానికి టూ వేస్ అంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి స్టెప్స్ ద్వారా వెళ్ళొచ్చు, ఇంకోటి అయితే ఇలా నడిచి కూడా వెళ్ళొచ్చు. పైన అయితే గుణదల మేరీమాత ఒక స్టాచ్యూ అయితే ఉంది. ఇంకా అక్కడ అందరూ ప్రేయర్ చేసుకుంటూ ఇంకా క్యాండిల్స్ అయితే వెలిగిస్తూ ఉన్నారు. ఇంకా పైకి వెళ్తే మాత్రం కొండ చివరి భాగాన సిలువ మీద ఉన్న యేసు ప్రభు వారి యొక్క బొమ్మ అయితే మనకు కనిపిస్తుంది. ఇంకా అదే ఎండింగ్ అన్నమాట. అక్కడ నుండి స్టెప్స్ కొండ దిగడానికి అయితే ఉంటాయి. ఇంకా ఈ వీడియోలో గుణదలలో ఎలా తిరునాళ అండ్ ఉత్సవాలు జరిగాయో మొత్తం అయితే అప్లోడ్ చేశాను. ఈ వీడియో ఎండింగ్ దాకా అయితే చూడండి. వీలైతే లైక్ చేయండి, నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా గుణదల వెళ్ళడానికి బస్సెస్ ఇంకా ట్రైన్స్ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి. విజయవాడ నుండి గుణదల ఓన్లీ ఫోర్ కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. తొమ్మిది నిమిషాల్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా గుంటూరు నుండి అయితే నలభై కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఈ చర్చి ఉంటుంది. ఈ ఉత్సవాలనే కాకుండా ఇక్కడికి శని ఆదివారాల్లో అనేక ప్రాంతాల నుండి అనేక మంది ప్రజలైతే ఇక్కడికి వస్తూ ఉంటారు. గుంటూరు మరియు విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల వారికి గుణదల మేరీమాత చర్చ్ అంటే తెలియని వారు ఎవరు ఉండరు, అందరికీ తెలుసు అనమాట. ఇది చాలా ఫేమస్ అనమాట ఇక్కడ ఈ చర్చ్ అనేది. ఇంకా ఇక్కడ నుండి నేను కిందకైతే వెళ్తున్నాను. ఇక్కడ తిరునాళ అండ్ ఉత్సవాల సందర్భంగా చాలా వేడుకలు అయితే జరుగుతున్నాయి. ఇంకా కొంతమంది అయితే బైబిల్స్ అయితే పంచుతూ ఉన్నారు ఫ్రీగా. ఇంకా ఇక్కడ మేరీమాత బొమ్మ దగ్గర చూడండి వాటర్ ఎలా ఉన్నాయో. ఇంకా ఇక్కడ చిన్నపిల్లలు అయితే చాలా మంది కూడా తిరునాళ్ళ సందడి చేస్తున్నారు పీకలు ఊదుకుంటూ. ఇంకా మనం చూసాం కదా నాగపట్నంలో హోలీ పాత్ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలానే ఉండిద్ది అనమాట. ఇసుక మీద ఇలా నడుస్తూ ఉంటారు, మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు ఇసుక మీద నడిచి. ఇంకా ఎగ్జిట్ అయితే అయిపోతాం ఇక్కడ నుండి. బయటకు వెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా ఫుడ్ ఐటమ్స్, ఇంకా బ్యాంగిల్స్ ఏంటి, జ్యువెలరీస్ ఏంటి, చెరుకు ఏంటి, ఇంకా తిరునాళ్ళలో ఎలా అయితే మనం చూస్తామో అన్ని రకాలైతే ఇక్కడ పెట్టారనమాట. ఎంతమంది జనాలు చూడండి, అసలుకి నడవడానికి కూడా ప్లేస్ లేదు, అలా ఉన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for all.